Hello, hi, welcome to Big News. నేను మీ గౌసుద్దీన్ షేక్. ఉన్నదే రాస్తా, చూసిందే చెప్తా. కానీ మీ పార్టీలోనే bjpకి అదృశ్య మిత్రులు ఉన్నారని bjp వాళ్ళు బహిరంగంగా చెప్తున్నారు.
సి ఇంకా అది టీఆర్ఎస్ వాడు అంటాడు కాంగ్రెస్ వాళ్ళు టచ్లో ఉన్నారని, bjp వాడు అంటాడు టచ్లో ఉన్నారని.
అంటే chevella వరకు వస్తే మీ ప-
బి సి మా దగ్గర అదేవడని ఉంటే ఒకటి మాట్లాడుతున్నది. కానీ మా దగ్గర కాంగ్రెస్లో ఇప్పుడున్న పరిస్థితిలో అందరూ ఫెరోషియస్గా పనిచేద్దాం, మనం కాంగ్రెస్ని గెలిపించేద్దాం అన్న ఆలోచన ఉంది తప్ప ఏ లీడరు ఎవరైనా అటు ఇటు ఆలోచిస్తే కూడా జనం వినే పరిస్థితిలో లేరు. కనుక ప్రభుత్వం లేనప్పుడు ఎవడైనా కొంచెం అటు ఇటు ఆలోచించి ఉంటారు. కానీ ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది కనుక, మాకు ఇంటెలిజెన్స్ ఉంది కనుక, మా పార్టీకి వ్యతిరేకం చేసేట వాడిని మేము సెకండ్లో గుర్తుపట్టగలం కనుక పార్టీల నుంచి తన్నెలగొట్టేస్తాం.
అంటే గతంలో మీకు అనుభవం ఉంది, మీ పార్టీ వాళ్ళే మీకు హ్యాండ్ ఇచ్చారు.
సి అది అది నేను అన్ను, అప్పుడున్న పరిస్థితులు కదా.
నేను అనగలుగుతా కదా, ఉన్నమాట వాస్తవం అది. కానీ ఇప్పుడు కూడా సేమ్ సిచ్యువేషన్, అంటే గవర్నమెంట్ ఉండడం వల్ల.
సే ఎక్కడో ఒకటి అప్పుడు అప్పుడు మా గవర్నమెంట్ లేదు కదా, అప్పుడు మా గవర్నమెంట్ లేదు కనుక కొన్నిసార్లు రకరకాల కారణాల వలన కొందరు అటు ఇటు చేసి ఉండొచ్చు కాక. కానీ ఇప్పుడు మా ప్రభుత్వం ఉంది.